చూసారు కదా ఫ్రెండ్స్, బోట్ అయితే చూసారా ఎంత కష్టంగా వస్తుందో. ఇప్పుడు ఆ తరలో కనబడితే చూసారు కదా టోనా పీస్. చూడండి, మన కొండపైన ఉన్నాం కాబట్టి చాలా బాగా కనబడుతుంది మీకైతే. పడాలని ఒకరు, ఒకరిని కాపాడాలని ఒకరు, అలాగా తొమ్మిది మంది వరకు అయితే మాత్రం చనిపోయారు అనమాట. మనం అయితే మొత్తం మీద అయితే ఏరు ఉంటుంది కదా, ఇక్కడ అయితే ఏరు దగ్గరికి వస్తాము. బోట్లు ఇక్కడ నుంచి ఎలా వెళ్తాయి ఏంటో మీకు
ఇదేనమాట దేవరా షూటింగ్ మొత్తము.
చూసారు కదా, చాలా పెద్ద బోటు కొత్తగా తయారు చేశారనమాట, కొత్త. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అయితే పూడిమడక అనే ఒక విలేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇది ఒక కర్వాక్ సైడ్ ఉంటుంది. అలాగే ఇప్పుడైతే మనం అది చూడడానికి వెళ్దాము. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇప్పుడైతే నాకు తెలిసి బోట్లు కూడా చేపలు తీసుకుని వస్తారు. ఆ చేపలు కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఎంత అంటే ఫ్యామిలీలో ఎంత ఉన్నారు ఏంటో చిన్న ఊరు కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉంటుంది ఊరు కూడా. కర్వాక్ దగ్గరలో ఉంటుంది అనమాట, అంటే సముద్రం పక్కనే ఉంటుంది. మీరైతే వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ చేపలు అయితే ఇప్పుడు వస్తాయి బోట్లోని, మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఓకేనా? మనం అయితే వెళ్ళిపోదాం, కంటిన్యూ చేయండి.
చెప్పాను కదా, ఇది పూడిమడక అయితే ముందు అయితే చిన్న ఊరు అనమాట. ఇలాగే ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే ఎనిమిది వేల ఓటు మెజారిటీ అయితే ఉందంట. అలాగే ఇక్కడైతే ముందు కమ్మల రేకుల పా పాకలు ఉండేవన్నమాట. ఇప్పుడైతే అన్ని అందరూ ఇల్లులు కట్టేసుకున్నారు. ఇక్కడ సైడ్ ఉంది చూసారు కమ్మ పాకలు ఇల్లు గుడిసెలాగా ఉండేవి. ఇప్పుడు అన్ని మార్చి ఇది మార్కెట్ అనమాట. ఆ ఊర్లో ఇక్కడ అందరూ ఇక్కడ తెచ్చి మార్కెట్ అమ్ముకుంటారు. అలాగే ఇక్కడ కంపెనీస్ కూడా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ ఒక అవరా ప్యాకింగ్ చేస్తారనమాట. ఇక్కడ వేరే దగ్గర పంపిస్తూ ఉంటారు. పూడిమడకలో వచ్చిన చేపలల్లో ఇక్కడ అవరా ప్యాకింగ్ చేసి పంపించి వేరే వేరే దగ్గరకు పంపిస్తూ ఉంటారు. ఇవంతే అన్ని కంపెనీలు అంటారు మేము. అందుకని ఇక్కడైతే మొత్తం ఇవన్నీ చేపల బండ్లు. అలాగే ఇక్కడ వేట చేసే వాళ్ళు ఇప్పుడైతే ఇవన్నీ మన గాలాలకి మొత్తం రెడీ తువ్వ చే రెడీ చేసుకుంటున్నారు అనమాట గాలాలకి. ఇది చూసారు కదా, ఈ సీడీ మొత్తం అక్కడ ఇలా నొల్లి అంటే కొసల్లాగా చేస్తారు. కొసలకి గాలాలు కడతారనమాట. అక్కడ ఈయన గాలాలు కడుతున్నాడు చూడండి ఆల్రెడీ ఇక్కడ ఒక ఆయన అయితే. అలాగే వీళ్ళందరూ ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈరోజు అందరికీ సెలవు అంట. అంటే మాకు కూడా తెలీదు. మనం అయితే అంటే మేము ఉండేదైతే నరసాపురము, కాకపోతే ఇది పూడిమడక. మా దగ్గర అయితే అంతగా బోట్లు అయితే దించరు. ఇక్కడ పూడిమడకలు అయితే ఎక్కువ బోట్లు వేటకెళ్తాయి. ఈరోజు అయితే సెలవు అనమాట. అందుకని ఇవాళ అయితే అందరూ ఇంటికాడే ఉన్నారు. ఒకరోజు అయితే వీళ్ళకి సెలవు ఉంటుంది వారంలోని ఒక రోజు. ఆ రోజు అన్నీ మళ్ళీ.
ఫ్రెండ్స్ మనం అయితే కొత్తగా హార్బర్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట పూడిమడకలోని. అయితే ఇక్కడ బోట్లు కూడా పెద్ద పెద్ద ఉంటాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ అయితే హార్బర్కి వెళ్ళే రూట్ కొత్తగా చేశారనమాట. చూసారు కదా, ఇదైతే ముందు రూటే కాదనమాట, ఇప్పుడు అయితే కొత్తగా చేశారు. అయితే మొత్తం మీద అయితే ఫైనల్గా మనం అయితే అక్కడికి వెళ్ళి ఒకసారి చూసుకుందాం. చూసారు కదా, చాలా పెద్ద బోటు కొత్తగా తయారు చేశారనమాట, కొత్త బోటు. లోపల ఉంటుంది ఇంజిన్,
చాలా వేసాను.
తాళం అవసరం లేదులే. Okay start.
మత్స్యకారులు ఇక బోటు మా మాయది ఇరవై ఎనిమిది లక్షలు అయింది మొత్తం టోటల్ పేమెంట్ ఆస్తికి.
ఎంత ఎంత అయింది? ఇరవై ఎనిమిదా?
ఇరవై ఎనిమిది లక్షలు అయింది.
బాబో
మేము ఒక్క రూపాయి రూపాయి కష్టపడి కష్టపడి అది ఇరవై సంవత్సరాల నుంచి సంపాదించి రూపాయి పెట్టుబడి పెట్టాం. కానీ ఎవరో సాయం ఇక్కడ మాకు ప్రభుత్వం నుంచి కానీ బయట నుంచి కానీ ఒక రూపాయి ఏది రాదు. మా సొంత నిర్ణయాలతో వెళ్తాం. ప్రభుత్వం ఎంత అని ఆడతారు, మాకు ఏ రూపాయి ఎవరు మత్స్యకారులకి డబ్బులు కాడ ఐకి మానేశారు, ఇలా చేస్తున్నారు. మా మా ఆటో ఉత్తర ముందే బతుకుతున్నాం. ఆ లాక్డౌన్లోను ఆఫ్ చేసి డబ్బులు వేస్తారు అన్నారు కానీ ఏది వేయట్లేదు. కానీ ఈయన ముందు ఆధారం కన్నా పన్నెండు మంది బతుకుతాం, ఏటకెళ్తాం. ఆ పన్నెండు మందికి ఒక్కొక్కరు ఫ్యామిలీకి ఒక్కొక్క పది మంది పంచుతారు. ఆ ప్రకారంగా వంద మంది ఫ్యామిలీకి బోటు ముందు బతికే ఆధారంగా ఉంది. ఈ మత్స్యకారులు బయట ఈడియో చూసి ప్రజలందరూ మాకు ఏదో విధంగా హెల్ప్ చేయాలని, మాకు మత్స్యకారులకు డబ్బులు వేయాలని, ప్రతి ఏరియాలో మత్స్యకారులకు కాదు డబ్బులు వేయాలని ఇదే ఓకే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిది లక్షలు అయితే అయిందంట ఈ బోటు. అయితే కొత్తగా ఇయ్యాల ఓపెనింగ్ అంట బోట్ అయితే. ఇది కొబ్బరికాయ కొట్టారు కదా, కొబ్బరికాయ కొట్టి అన్నీ బాగా చేశారు. ఇదండి జెండా కట్టారు. చూసారు కదా, మైం బల్ల అంటారు. ఈ బల్ల వేస్తే బోటు స్ట్రైట్గా వెళ్తుంది అనమాట, క్రాస్ అది అవ్వకుండా.
ఇక్కడ కానీ అయిపోద్ది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కట్టలు అంటే వీళ్ళు గుర్తుగా సెవెన్ నెంబర్ వేసుకున్నారు అనమాట.
మన ఇదో రెండు బళ్ళు ఉన్నాయి, బొలేరో ఒకటి ఇది ఒకటి, అది ఎవరు చెప్పాడు బండి ఆడికే.
వీళ్ళు లక్కీ నెంబరు సెవెన్ అనమాట. ఈ కట్టలో ఎక్కడ మనీ గుర్తు అనమాట. సెవెన్ నెంబర్ అంటే ఈ కట్ట ఎవరి దగ్గర ఉన్నా వీళ్ళకి తెలిసిపోద్ది అనమాట. అందుకే గుర్తు వేసుకున్నారు. ఇలా కొత్త కొత్తగా ప్లానింగ్ చేస్తారనమాట మన వాళ్ళు చేపలు మత్స్యకారులు. ఈ ఏరియాలో ఇదే కదా పెద్దది.
ఈరోజు ఓపెనింగ్ కూడా.
ఆ అన్న ఏం చెప్తున్నాడంటే గవర్నమెంట్ నుంచి మాకు ఏం డబ్బులు పట్టలేదు, మత్స్యకారులకి డబ్బులు పడతాయి అని చెప్పారు. ఎక్కడి నుంచి డబ్బులు అయితే ఎక్కడ కూడా పడట్లేదు అని అంటున్నాడు. మీరు
మనం అయితే పూడిమడక హార్బర్కి అయితే వెళ్తున్నాం కదా. ఈ బోట్లు అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. అలా ఇదిగో మా మాయ తీసుకొచ్చాడు. ఇక్కడ హార్బర్లో బోట్లు ఎక్కువ ఉంటాయి, బాగుంటాయని చెప్పి తీసుకొచ్చాడు అనమాట. ఆల్రెడీ పెద్ద బోట్ చూశారు కదా, ఇప్పుడు ఇంకా చిన్న బోట్లు ఉన్నాయి, ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడైతే చూసారా అంటే ఇవి మామూలుగా సముద్రం నీళ్ళు ఇందులోకి వస్తాయి అనమాట. ఇక్కడ ఇలా దారిలోకి నీరు కొంచెం ఎక్కువైనప్పుడు వస్తాయి, మళ్ళీ తగ్గినప్పుడు పోతాయి అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఎలా ఉంటుందో ఆ మొగ కూడా చూపిద్దాం. బోట్లు ఎలాగెళ్ళి వస్తాయో, సముద్రం కాడ నుంచి లోపలికి ఎలా వస్తాయో చూస్తాము. అలా చూపిద్దాం, లోపలికి వెళ్ళి చూపిస్తాం చూడండి. ఇంకా వీడియో అది కంటిన్యూ చేయండి. అలాగే అక్కడక్కడ బోట్లు ఇలా కడతారనమాట. ఇక్కడైతే తెరలు ఇరగవు కాబట్టి ఇక్కడైతే బోట్లు నిశ్శబ్దంగా బాగుంటాయి. చేపలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ తీసుకొచ్చి తీస్తారు. ఎందుకంటే అక్కడ రోడ్డు దగ్గరకు వచ్చేస్తుంది బండి, తీసేసి అలాగే బండిలోకి ఎత్తేస్తారు అనమాట. లోడ్ ఎంత వచ్చినా. అదే చూసారు కదా ఎంత పెద్దగా ఉందో బోటు, చాలా పెద్దగా ఉంది. ఇలాంటి బోటు అది కొత్తది అనమాట, అది ఇంకా బాగుంది. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి, మళ్ళీ ఇందులో పడి కూడా నడిచి వెళ్ళాలి. వాటర్ పెరిగిపోయింది అనమాట. పెరిగినప్పుడు ఇలా ఉంటుందని చెప్పాను కదా. మళ్ళీ ఇక్కడ బోట్లు చూసారా, అంతా బోటే. పూడిమడకలు చాలా బోట్లు ఉన్నాయి. ఆ సముద్రం ఒడ్డును కూడా చూసారు కదా, చిన్న చిన్న తప్పలు ఎన్ని ఉన్నాయో. ఈ పెద్ద బోట్లు అనమాట. ఈ వారానికి పది రోజులకి, వారానికి, నాలుగు రోజులకి వస్తాయి అన్నమాట ఏటకెళ్ళి ఈ పెద్ద బోట్లు. అవి వెళ్ళి డైలీ వెళ్ళి వచ్చేస్తాయి అనమాట. మీరు కరవాకని చూసారు కదా చిన్న బోట్లు అన్నీ, అవి అయితే డైలీ ఏటకెళ్ళి వచ్చేసి బోట్లు అనమాట. నైట్ పన్నెండు గంటలకి రెండు గంటలకి ఆ టైంలో వెళ్ళి మళ్ళీ సాయంత్రం లోపు తిరిగి వచ్చేస్తారనమాట. ఇవే ఈ బోట్లు అయితే నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటాయి. ఓకేనా? ఇంకా మనం ముందుకు వెళ్దాం, ఇంకా చాలా బోట్లు ఉన్నాయి చూద్దాం. ఓకేనా? వీడియో కంటిన్యూ చేయండి. మనం అయితే మొత్తం మీద అయితే ఏరు ఉంటుంది కదా, ఇక్కడైతే ఏరు దగ్గరికి వస్తాము. బోట్లు ఇక్కడ నుంచి ఎలా వెళ్తాయి ఏంటో మీకు చూపిస్తాను. అలాగే కొంచెం దగ్గరికి వెళ్ళాక మళ్ళీ చూద్దాము. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము, ఉండండి అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను కొంచెం దగ్గరికి వెళ్ళి. చూసారు కదా, మనం అయితే బోట్లు దరికి వచ్చే ఏరు దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఈ కొండ పక్క వెళ్ళి వెళ్తుంది అనమాట ఏరు. ఇదిగోండి ఇలా వెళ్దాం చూసారా. ఇక్కడైతే తెరలు అవి ఉండవు అనమాట. ఈ సముద్రంలోంచి ఇక్కడ ఈ సముద్రంలోంచి ఇలాగ వస్తుంది అనమాట. ఇక్కడ తెరలు అవి ఎరగవు, బోట్లు అయితే ఇలా లోపలికి వెళ్ళిపోతాయి. దాదాపు లోపలికి అక్కడ రోడ్డు దగ్గరికి వెళ్ళాలంటే దాదాపు రెండు నుంచి రెండు కిలోమీటర్ల నుంచి ఎక్కువే ఉంటుంది, తక్కువ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఇక్కడ హార్బర్ కూడా స్టార్ట్ చేశారు. అది పూర్తవడానికి అయితే ఇక్కడ టైం పడుతుంది అనమాట. ఇదన్నమాట, ఇలా లోపలికి ఇలా ఉంటుంది. మనం ఆ తుప్పలో పడి నడిచి వచ్చాము, పక్కెళ్ళి ఇలా లోపలికి ఇటు సైడ్ ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, దీనికైతే సోర్లు అయితే లాగితే అంట, పెద్ద సోర్లు, టోనా పీసు టోనా పీసు లాగితే అనమాట దీనికి పెద్దవి. ఇది వచ్చి ఒక ముప్పై బార్లు, అంటే గా గాలానికి గాలానికి ప్లేస్ వచ్చి ముప్పై బార్లు అనమాట. ఫీట్ లెక్క అయితే అది కౌంట్ చేసి చెప్పాలి, మనకైతే అంత ఐడియా లేదు. అలాగే కెమ్ము కిందకి అంటే లోతుకి వెళ్ళడానికి ఇరవై రెండు బార్లు ఉంటుంది అనమాట. మనం ఆరు అడుగులు ఉంటాం కదా, ఆరు అడుగులు లెక్క కౌంట్ చేసుకోండి. ఆరు అడుగులు వచ్చి ఒక బార్ అనమాట. అలాగే ఇరవై ఐదు బార్లు ఇంకా లోతు. అలాగే ఆరు అడుగులు లెక్క ముప్పై బార్లు ఇంకా ఇలా పొడుగులోని. ఇదంతా తాడు, ఈ గాలాలు తక్కువే ఉంటాయి. ఈ తాడు చూసారు ఎంత పొడుగో, చాలా దూరం వెళ్తుంది ఇది వేయాలంటే. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే సీతపాలెం బీచ్కి అయితే వచ్చాము. ఇక్కడ మన దేవరా షూటింగ్ కూడా అయింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే స్నానం చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే బోర్డు పెట్టారు. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చనిపోయారు. ఒకసారి తొమ్మిది మంది ఒకసారి చనిపోయారంట. అంటే పదమూడు మంది పద్నాలుగు మంది వచ్చి ఇంకా ఒకరిని కాపాడాలని ఒకరు, ఒకరిని కాపాడాలని ఒకరు, అలాగా తొమ్మిది మంది వరకు అయితే మాత్రం చనిపోయారు అనమాట. ఒడంది లోపలికి ఈడ్చిపోయింది అనమాట. ఎలా ఈడ్చిపోయిందంటే ఇది ఇక్కడ ఒక ఏరులా ఉంటుంది అనమాట. అక్కడ సంద్రము, ఇక్కడ ఇంకా ఏరు. ఈ ఏరులోకి వచ్చి స్నానం చేశారు వాళ్ళు. కాకపోతే ఓడి పడుతుంది అనమాట. అంటే ఒకసారి వాటర్ బయటికి ఇలా లాక్కుంటుంది, ఒకసారి లోపలికి ఇలా వస్తుంది అనమాట. అప్పుడు ఏమైందంటే వీళ్ళు స్నానం చేసినప్పుడు వాటర్ ఒకసారి మళ్ళీ బయటికి వెళ్తుంది, ఒకసారి ఊపు ఊపులు. అప్పుడు ఒడి ఉంటుంది చూడండి, ఎక్కడన్నా నదుల్లోని వాటర్ ఇలా వెళ్తుంటుంది కదా, ఫ్లో లాక్కుంటుంది అనమాట సముద్రం. ఒకసారి వాటర్ లాక్కుంటుంది, మళ్ళీ వదులుతుంది. వీళ్ళు ఏం చేశారంటే లాగినప్పుడు బయటికి వెళ్ళిపోయారు అనమాట. అంటే లోతుకు పోయారు, లోతుకు పోయి ఇందులోనే చచ్చిపోయారు అనమాట. చచ్చిపోయి అలా బయటకు తీసిపోయింది మళ్ళీని. అయితే మళ్ళీ బయటని తేలారంట.
అలాగే అక్కడ పైన ఒక కొండ ఉంది కదా, అక్కడైతే ఇక్కడ టూరిస్టులు అయితే వస్తారన్నమాట చూడడానికి చాలామంది. వాళ్ళైతే చూసుకుంటారు అంతానా. చాలా బాగుంటుంది పైన. కానీ ఇక్కడ స్నానం కూడా చేస్తున్నారు చూసారు, అక్కడ అక్కడ ఉన్నారు చాలామంది. అలా స్నానం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని మీకు చాలా వీడియోలు కూడా మళ్ళీ చెప్పాను. అంటే ఇక్కడ బోర్డు కూడా పెట్టారు కాబట్టి మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అనమాట. అలాగే మనం అయితే వీడియో చూసేయండి. మనం అయితే దేవరా షూటింగ్ కూడా చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ఓకేనా. ఓడి ఎలా పడుతుందంటే ఇప్పుడు చూడండి, వాటర్ ఇలా లోపలికి వచ్చింది కదా, ఇప్పుడు ఇలా లోపలికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు బయటికి లాక్కుంటుంది చూడండి. వాడు అలా లాక్కుంటుంది వాటర్ బయటికి. ఇప్పుడు ఇలా లాక్కున్నప్పుడు లోపలికి వెళ్ళిపోయారు అనమాట ఈ విధంగానే. ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా దేవరా షూటింగ్ అయితే ఇక్కడ జరిగిందని, నేను మీకు చూపిస్తాను. ఇది పూడిమడక. ఇక్కడైతే
మనసు ఇదేనమాట దేవరా షూటింగ్ మొత్తము. ఇక్కడ నుంచి అడిగి అంటే విజయ్ ప్రకాష్ ప్రకాష్ రాజ్ ఉన్నారు కదా, అడిగి ఆ విజయ్కి ప్రకాష్ రాజ్ స్టోరీ చెప్తాడు కదా, ఆ లైన్ మొత్తం అనమాట తీసింది. అంటే పూడిమడకలో మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్ ఉండి ఇక్కడే షూటింగ్ చేశారు ప్రకాష్ రాజు. నెక్స్ట్ ఏంటంటే విజయ్ గారు ఇలాగా రావడం జరిగింది. రా వచ్చి చాలా కష్టపడి అంటే అక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు నడిచి వచ్చి షూటింగ్ చేయడం జరిగింది. దేవరా కోసం చాలా కష్టపడ్డారు. అయితే మరి అది వాళ్ళు కష్టపడినంత నిజంగా దేవరా సక్సెస్ తోటి వాళ్ళకి నిజంగా అంటే మంచి సక్సెస్ ఇచ్చారు జనాలు కూడా, నిజంగా హ్యాపీ అయ్యారు.
ఫ్రెండ్స్ మనం అయితే ఏదో కొండ మీదకి అయితే వచ్చామన్నమాట. మీకు ఇందాక చెప్పాను కదా పైకి వెళ్దామని. ఏదో చూడండి చాలా బాగుంది కదా లొకేషన్ అయితే చూడండి. మనం కొండ పైన ఉన్నాం కాబట్టి చాలా బాగా కనబడుతుంది. మీకైతే స్లోగా చూపిస్తాను, చాలా బాగుంటుంది ఇక్కడ. మీకైతే ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి సరేనా, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే ఇక్కడ చాలా పెద్ద తెర ఇరుగుతుంది చూడండి, చాలా బాగుంటుంది ఆ తెర ఇరగడం. అలాగే సముద్రం కూడా లొకేషన్ ఇంత పైన గాలి కూడా చల్లటి గాలి వేస్తుంది, చాలా బాగుంది. తెర కూడా చూసారు ఎంత పెద్ద తిరిగిందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు లొకేషన్ చూడండి.
మనక పైకి వెళ్ళలేదు, అదే అక్కడ వరకు వెళ్ళొచ్చు. ఆ జెండా ఉంది కదా అక్కడ వరకు పైకి వెళ్ళొచ్చు అనమాట. చెప్పాను కదా జెండా దగ్గరికి వస్తామని, జెండా దగ్గరికి అయితే వచ్చాను. ఇది కరెక్ట్గా కొండ పైన ఉంటుంది అనమాట. చూడండి అక్కడ
చూసారు కదా, అక్కడ ఒకటి చిన్న వంతెనలా కనబడుతుంది కదా, ఒక బండ అనమాట. అది పెద్ద రాయ, అదైతే పూడిమడక ఎదురుగా ఉంటుంది అనమాట. అది మనం ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు చూడొచ్చు, కనబడుతుంది. అలాగే అక్కడ కనబడుతుంది కదా లైట్ హౌస్ లాగా, అదే పూడిమడక అనమాట. అలాగే ఇప్పుడైతే చిన్న ఇందాక చెప్పాను కదా చిన్న చెరువులా ఉంటుందని, అక్కడ ఏరు నుంచి అయితే బోటు వస్తుంది అనమాట. ఇక్కడ పెద్దగా తెరలు ఇరగవు, ఓ మాదిరి తెరలు ఇరుగుతాయి. అదే పూడిమడక దగ్గర అయితే ఇంకా పెద్ద తెరలు ఇరిగితే అక్కడ బోట్లు కూడా తిరగబడిపోయాయి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి, పూడిమడకలో బోట్లు ఎలా తిరగబడతాయి ఏంటో మీకు చూపిస్తాను. అలా ఈ బోట్ ఎలా వెళ్ళిందో చూడండి, బాగుంది కదా. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బోర్డు అయితే చూసారా ఎంత కష్టంగా వస్తుందో. ఇప్పుడు ఆ తెరలో కనబడితే అమ్మటి బోర్డు మొగ్గేసేస్తుంది అనమాట. చూసుకున్నారా మీరు? ఆయన అయితే తెరతో పాటు దరికి వచ్చేయాలో లేదంటే బోర్డు మొగ్గేసేస్తుంది అనమాట. అందుకని తెరతో పాటు వచ్చేసాడు.
దరికి అయితే వచ్చేసాడు. ఏమైనా పడ్డాయేమో అక్కడికి వెళ్ళి చూద్దాం, ఓకేనా?
మన వాళ్ళు అయితే దరికి వస్తారు కదా, ఇప్పుడు వెళ్ళి చూద్దాము. ఇప్పుడు దరికి అయితే వచ్చి ఇంజిన్ అయితే పైకి ఆల్రెడీ పట్టుకెళ్ళిపోయారు ఇంజిరాన్ని. ఇప్పుడైతే వల కూడా పట్టుకెళ్తున్నారు చూడండి. ఇది ఎంత బరువు ఉంటుంది అంటే నాకు తెలిసి అయితే ఒక రెండు వందలు మూడు వందల కేజీలు ఉంటుంది. నలుగురికి పట్టి వెళ్ళి మోసుకెళ్తున్నారు. మనం అయితే అసలు మోయలేము, వీళ్ళకి అలవాటు అనమాట. మోసి మోసి అలవాటు అయింది. మెడలు అయితే చాలా గట్టిగా నస్తాయి. చూశారు కదా, చేపలు ఇక్కడైతే ఇలా తెచ్చి ఇలా వేసేస్తారు. అది బేరం ఆడేస్తారనమాట. ఒక ఐదు వందలకి, వెయ్యికి, మూడు వందలకి, నాలుగు వందలకి, ఇంకా ఎంత అయితే అంత పాట ఆడే పాట పాడుకుంటారనమాట. పాట పాడేసి పట్టుకెళ్ళిపోవడమే. ఇలాగా వెయ్యికి ఐదు వందలకి పాట పాడేస్తారనమాట. వంద రెండు వందలు పెంచుకుంటూ పాట పాడేసి ఇంకా పట్టుకెళ్ళిపోతారు. అప్పుడైతే చేపలు చౌకగానే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కార్తీక సోమవారాలు అవి ఉంటాయి కదా, అందువల్ల అయితే తక్కువకి వెళ్ళాయి. మేము చూసాము, చాలా తక్కువకి బేరం అయిందనమాట. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ చేపలన్నీ మూడు వందలకి, నాలుగు వందలకి, అలాగే వెయ్యికి, పదిహేను వందలకి వెళ్తున్నాయి. అదే మామూలు టైంలో అయితే అయ్యే చేపలు పదిహేను వందలకి, రెండు వేలకి, మూడు వేలకి, నాలుగు వేలకి ఆ విధంగా పాట వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే తగ్గాయి అనమాట. చూశారు కదా, ఇవి అయితే లెక్కేసి వేస్తున్నాడు అనమాట. ఈ చేపల లెక్కన ఉంటుంది, అంటే జంటల లెక్కన ఉంటాయి అన్నమాట. ఆ విధంగా పనిచేస్తున్నాడు అటు ఇటును. ఇవి అయితే నాకు తెలిసి అయితే పదిహే ఒకటి వచ్చి రెండు వేలు రెండు వేలకి వెళ్ళాయి ఈ చేపలన్నీని. అదే మనకైతే ఇక్కడ కేజీలు వచ్చి రెండు వందల యాభై మూడు వందలకి అమ్ముతారు మామూలుగాన. వీళ్ళు ఇలా ఇక్కడికి వచ్చి పాట ప్రకారం తీసుకొని ఇంకెళ్ళిపోతారనమాట. ఈ విధంగా ఉంటాయి. అలాగే ఇప్పుడు అన్ని చాలా చేపలు మీకు చూపిస్తాను చూడండి. అలాగే పక్కన కూడా చూశారు కదా, అవి వేరే చేపలు, అవి అవి వేరే వాళ్ళు తెచ్చి ఆల్రెడీ వాళ్ళు అయితే ఆ బేసిన్ అన్ని వేసేసారు. ఇప్పుడు ఇది వేరే వాళ్ళు అనమాట. అలాగే అలాగే పక్క పక్కన ఇంక చూసారు, ఆ పక్కన కూడా ఇంకో పాట అవుతుంది. అలాగే అంత అన్ని పాటలే. ఇక్కడ మళ్ళీ చిన్న చేపలు కూడా ఇక్కడ ఒక పాట అవుతుంది. ఇవన్నీ చాలా బోట్లు ఉన్నాయన్నమాట దగ్గర దగ్గరికి. చూసారు కదా, వీళ్ళైతే వలనే తెచ్చేసారనమాట. ఈ వల బోట్, ఇది వల బోటు. ఇప్పుడు అన్ని వల బోట్లే ఇవన్నీ. ఇప్పుడు ఇందాక మనం ఇందాక బట్టి చూసే అన్ని వల బోట్లు. ఇప్పుడు గాలాల బోట్లు ఇంకా వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అందులో కొంచెం పెద్ద చేపలు లాగుతాయి. పది కిలోలు, ఐదు కిలోలు, మూడు కిలోలు, రెండు కిలోలు చేపలు లాంటివి లాగుతాయి. అవి అయితే గాలాల తాళ్ళు. అవి అయితే మధ్యాహ్నం పన్నెండు, పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు గంటల దాకా అలా వస్తూనే ఉంటాయి బోట్లు. అయితే ఇప్పుడు ఇవి అయితే వల బోట్లు అనమాట. ఇప్పుడు మనం చూసినవన్నీ చిన్న చేపలు వలలకు పడతాయి ఇవన్నీ. వాళ్ళందరూ ఇందాక మనం చూసినవన్నీ వాళ్ళన్నీ తప్పించుకొని వస్తారనమాట. అక్కడే ఆపేసుకొని వచ్చేసారు, చేపలన్నీ తీసుకొని వచ్చేసారు విడదీసుకొని. ఇప్పుడు ఇక్కడైతే వీళ్ళు టైం ఎక్కువైపోయింది, చిన్న చేపలు ఎండెక్కితే పాడైపోతాయి అన్నమాట. అంటే ఏదన్నా పది గంటల లోపే ఇవన్నీ పది పదకొండు ఈ టైంలో చేప ఈ టైంలోనే ఈ చేపలు తీసేయాలి. వాళ్ళైతే వాళ్ళ ఎత్తబడికి లేట్ అయిపోయింది అనమాట. అంటే మార్నింగ్ కొంచెం లేట్గా వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారంటే రాబోడికి అయితే లేట్ అయిపోద్దని అయితే వల అయితే తీసుకొని వచ్చేసి ఇక్కడైతే చేపలు తప్పించుకుంటున్నారనమాట. అవన్నీ తప్పించుకొని ఇంకా అవి అయితే వేలంపాట వేసేస్తారు. అలాగే ఇవి ఇవి కూడా వేలంపాట వేసేసారు. ఇవైతే ఏడు వందలకి పాట అయ్యిందనమాట. అలాగే బోట్ అయితే ఇంకోటి వస్తుంది, చూసుకోవచ్చు.
ఇలా గంటకు బోట్ వస్తూనే ఉంటుంది. ఇలా గంటకు బోటు మనం చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకా గాలాలకి వెళ్ళే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మీకు చూపిస్తాను చూడండి. దరికి వచ్చినాకైతే ఇంకా ఇబ్బంది. అలాగే బోట్లు కూడా తిరగబడిపోతాయి ఒక్కోసారి, మీకు అది కూడా చూపిస్తానని చెప్పాను కదా, మీకు అది కూడా చూపిస్తాను. మీరు చూస్తూ ఉండండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా. అది ఇప్పుడైతే ఇంకో బోట్ వస్తుంది, చూద్దాము. అయితే ఇది మన దగ్గరగా చూస్తున్నాము చూడండి, చాలా దగ్గరగా ఉంది. ఇప్పుడు అది ఏం చేస్తారంటే వాళ్ళు ఇలా దరికి రాగానే ముందు వాళ్ళు ఇద్దరు ఉంటారనమాట. ముందు వాళ్ళు దిగి బోటుని పట్టుకోవాలి, లేదంటే ఆ బోటు ఇలా సైడ్కి తిరిగిపోద్ది ఎమ్మటే. అది ఇప్పుడు తిరుగుతుంది చూసారా, ఆ విధంగా తిరిగి ఎమ్మటే తిరగబడిపోద్ది అనమాట. వాళ్ళు పట్టుకొని స్టడీగా ఉంచాలి. అది అక్కడ చూడండి, ఒక ఆయన అయితే బోటు చిన్న తప్ప తీసుకొని వస్తున్నాడు. ఆయన అయితే మళ్ళీ తీసుకొని వస్తున్నాడు. ఎందుకు తీసుకొని వస్తున్నాడు అంటే అది అటు సైడ్ ఉన్న బోటుని ఇటు సైడ్ తీసుకొని వస్తున్నాడు. అది తోసుకొని వస్తున్నాడు. కానీ ఆ బోటు చాలా నరకం చూపించేస్తుంది ఆయనకి. ఎందుకంటే తెరలు వస్తున్నాయి, తెరలతో పాటు ఆయన తీసుకురాలేకపోతున్నాడు. ఒకసారి దరికి తోసేస్తుంది ఆయన్ని, చూడండి ఎలా తోసేస్తుందో. అంత పెద్ద తెరలో పడి అయితే ఒక్కోసారి దరికి వచ్చేసాడు. మనం చూసాం ఆల్రెడీ. ఇప్పుడు ఎలా పెద్ద పెద్ద తెరలు ఇరుగుతాయి ధరని చూసారు కదా. వేటకెళ్ళి వచ్చిన తర్వాత వలలు అయితే ఇలా ధరని పెట్టేస్తారు. వలలన్నీ ధరని ఉంటే నీరు వారుతుంది అనమాట. అంటే తడిసిపోయిన వలలు ఎండుతాయి. ఎండితే మళ్ళీ మోసుకెళ్ళేటప్పుడు తేలిగ్గా ఉంటుంది, అలా వడ్డడానికి కూడా బాగుంటుందని వీళ్ళైతే ధరని తెచ్చుకొచ్చి ఎండబెడతారు. ఇలా అంటే పక్కన పెడతారనమాట. నీరు మొత్తం వారుతుంది, అందువల్ల చాలా బాగుంటాయి ఇలా ఉండడం వల్ల. ఇవన్నీ కట్టలు చూసారా, ఇవి నేను చూపించి అంటే ఐస్ కట్టలు అంటాం దీన్ని మనం. కట్టలు వాళ్ళు పైకి తేలి ఉంటాయి అన్నమాట, అందుకని ఈ కట్టలు ఇలా పెట్టారు చూసారా. అలాగే మనం ఇంకా ఇప్పుడు గాలాల బోట్లు వస్తాయి. ఇప్పుడు టైం అయిపోయింది కదా, చూద్దాము.
గాలాల వేటకెళ్ళి అయితే వచ్చేసారన్నమాట తప్పలు. అయితే మనం అయితే ఏమేమి చేపలాగా ఏంటో చూద్దాము. చూసారు కదా, ఆల్రెడీ వస్తాం, ఇగో చూసుకోండి. అవి దుప్పళ్ళు అంటారు. ఆ వైఎస్కి అయితే వచ్చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ చూసారు, ఇక్కడ బోట్ అయితే తిరగబడిపోయింది చూసారా. చూపిస్తాను. తప్ప అయితే తిరగేశారు కష్టపడి, తప్ప తిరగేశారు. కానీ వాళ్ళకి వేసిన దుప్పటి అయితే ఇదిగో అక్కడ ఎగిరిపోతుంది, మీకు చూపిస్తాను చూడండి. అదేదో పక్కన ఉంది చూసారా, అదే దుప్పటి, అది పడిపోయింది. బోర్డు తిరగబడిపోయింది, తిరగేశారు చూసారా. అయితే ఇప్పుడు అయితే చేపలు ఏమేమి అయితే వచ్చాయో అక్కడికి వెళ్ళి అయితే మనం చూసేద్దాము. వచ్చేసేయండి, దగ్గరికి వెళ్ళిపోదాము. చాలా తప్పలు వచ్చాయి. మేము కొంచెం అన్నం చూసారు కదా, టోనా పీస్, వంజరం వంజరం చూసారు కదా, ఇదైతే అపోలో పీస్ అంట.
వందల యాభై, రెండు వేలు మూడు వందల యాభై ఎవరైనా తీసుకోండి. రెండు ఒకటి అడుగుతుంది. రెండు వేల ఐదు వందలు రండి, రెండు వేల ఐదు వందలు.
నీ భారం చెప్పక, ఆరి భారం ఆడి చెప్పరా.
వాళ్ళ బేరమే చేస్తాను. రెండు వేలు.
చూసారు కదా, ఇంజిన్ ఇద్దరు మోసుకొచ్చేస్తున్నారు. ఇదైతే తోకతో కలిసి డెబ్బై ఎనభై కేజీలు అయితే ఉంటుంది అనమాట. డెబ్బై ఎనభై కేజీలు ఇంకా ఎక్కువే ఉండొచ్చు. తోకతో పాటు మోసుకెళ్ళిపోతున్నారు ఇద్దరు.
చూసారు కదా ఫ్రెండ్స్ చేపలన్నీ. మనకైతే ఇందులో కొన్ని కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు అయితే నాకు తెలియవు. మీకు తెలిస్తే కామెంట్ చేసి, అలాగే మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఓకేనా, బాయ్.